హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? ఏంది ఇవాళ చూడండి, మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఫుల్ ట్రాఫిక్ అండి. ఉదయం ఏడున్నర ఎనిమిది అయినా కానీ ట్రాఫిక్ ఫుల్గా ఉంది. ఏదైనా కానీ సరుకు అధికంగా వస్తుంది. మీరైతే సరుకు లేదని అంటున్నారు, సరుకు అయితే వస్తుంది, బాగానే వస్తుందండి. ఏదేమైనా అయితే మాత్రం మరి కాసేపట్లో ఈరోజు మార్కెట్ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది అనేది వివరంగా ఫుల్ వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. చూడండి, అసలు ఎటు నుంచి ఎటు బళ్ళు, ఎటు నుంచి ఎటు మొత్తం ఎదురెదురు పెట్టుకొని ఇట్లా ట్రాఫిక్ ఫుల్గా ఉందండి ఏదేమని కానీ. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకని చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్. అలాగే మీరు మీ పిల్లలకి మొబైల్స్ ఫోన్ ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్త, ఎందుకంటే వారు ఈ మధ్యన గేమ్స్ ఆడుతున్నారు, పబ్జీని అవన్నీ గేమ్లు ఆడి, ఆన్లైన్ గేమ్లు ఆడి, బెట్టింగ్లు ఆడి డబ్బులు పోగొట్టుకుని ప్రాణాలు తీసుకుంటున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్త మీ పిల్లల పట్ల మొబైల్స్ ఫోన్ ఇచ్చినప్పుడు. అది ఒక్కటే ఏమనుకోకన్నా రెస్పెక్ట్గా ఆలోచించండి. Please like and subscribe and share friends.